హలో అండి, welcome to my channel. Karthika మాసంలో ఎన్వి తినని వాళ్ళు ఇలాగా మష్రూమ్ బిర్యానీ చేసుకొని తినండి, చాలా టేస్ట్గా ఉంటుంది. హోటల్లో తెచ్చుకున్న బిర్యానీ కన్నా చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. పక్కా కొలతలతో చక్కటి మష్రూమ్ బిర్యానీ అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ ఈ బిర్యానీయే చేసుకుంటారండి, అంత టేస్ట్గా ఉందన్నమాట ఈ బిర్యానీ అనేది. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి. మష్రూమ్ చక్కగా అవి వాష్ చేసుకోవాలండి. పైన ఉన్న నలుపుదంతా కొద్దిగా తీసేసి అవి చక్కగా 2 సార్లు కడుక్కొని మనకి ఏ సైజు కావాలో ఆ సైజుగా చక్కగా కట్ చేసుకోవాలండి. బిర్యానీకి అయితే 2 పీసులు చాలా బాగుంటుందండి. ఎందుకంటే అవి చిన్న సైజు అయితే మరీ ముడుచుకుపోతాయి. పెద్ద సైజుగా 2 పీసులు చేసుకున్నామంటే మనకి పర్ఫెక్ట్గా చాలా బాగుంటుంది. మన బిర్యానీ కదా, అది కనిపిస్తుంది, బాగుంటుందండి. ఇలా 2 పీసుల్లాగే చేసుకోండి. ఎప్పుడు నేను మష్రూమ్ తెస్తే చక్కగా కూర వండేసేదాన్ని కానీ బిర్యానీ చేయలేదండి. నేను ఇదే ఫస్ట్ టైం బిర్యానీ చేయడం. ఫస్ట్ టైం చేసినా చాలా బాగుందండి. రెస్టారెంట్ స్టైల్లో వచ్చిందనమాట ఈ బిర్యానీ అనేది. ఒక కళాయిలోన కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఓల్ గరం మసాలా వేసుకోవాలండి. ఓల్ గరం మసాలా కొద్దిగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కొద్దిగా వేసుకొని గోల్డ్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు అనేవి ఈనుల్లాగే కోసుకుంటే మనకి బిర్యానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. గోల్డ్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అర స్పూన్ పసుపు వేసుకోవాలండి. తర్వాత ధనియాల పౌడర్ ఒక అర స్పూను, జీరా పౌడర్ ఒక అర స్పూను, గరం మసాలా పౌడర్ ఒక అర స్పూన్ వేసుకోవాలండి. ఓల్ గరం మసాలా వేసాం కాబట్టి కొద్దిగా ఇది గరం మసాలా పౌడర్ అనేది తగ్గించుకుంటే బాగుంటుందండి, మరీ స్పైసీగా కాకుండా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం సాల్ట్ కూడా వేసేసుకోవాలి. వేసుకొని చక్కగా అదంతా కలుపుకోవాలండి. మనం కలిపేసిన తర్వాత ఈ మష్రూమ్ ఉంది కదండి, అవి కూడా వేసేసుకోవాలండి. స్టవ్ అనేది కొద్దిగా హైలో పెట్టుకొని ఇవి వేయించుకోవాలండి. ఎందుకంటే మష్రూమ్లో వాటర్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్ దిగిపోద్ది. కొద్దిగా మనము స్టవ్ అనేది హైలో పెట్టుకొని కొంతసేపు వేయించుకోవాలండి. తర్వాత స్టవ్ అనేది సిమ్లో పెట్టి అలా కొద్దిగా కుక్ చేసుకోవాలి. మష్రూమ్ అనేది పచ్చివాసన పోయినంత వరకు కుక్ చేసుకున్న తర్వాత మనము బాస్మతి రైస్ కానీ లేకపోతే సీసీ అర కేజీ బియ్యం లాగా చక్కగా నానపెట్టేసుకోవాలండి. అవి ఒక్క అరగంట నానితే చాలు. అవి నానపెట్టేసుకున్న తర్వాత ఈ కర్రీ లోపల వేగుతుంది కదండి, చూడండి ఎంత చక్కగా వేగుతుందో. మరి కొంచెంసేపు వేగనివ్వాలండి. ఎందుకంటే అది కూర అనేది, మష్రూమ్ కూర అనేది ముందే రెడీ అయిపోయినట్టుగా వేగిపోవాలన్నమాట.
ఆయిల్ అంతా పైకి తేలినట్టుగా వేగనివ్వాలండి. వేగనిస్తే మనకి బిర్యానీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఆయిల్ పైకి వచ్చింది కదా, అప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యాన్ని దాంట్లో వేసేసుకోవాలండి. ఒక అర కేజీ అయితే ఒక ప్యాకెట్ మష్రూమ్కి ఒక అర కేజీ బియ్యం అయితే చాలా బాగుంటుందండి. మనం కర్రీ వేగింది కదా, అందులోన మనం కప్పుడు పెరుగు వేసుకోవాలండి. వేసుకొని మరి కొంతసేపు కలుపుకున్న తర్వాత మనము ఈ రైస్ అనేది దాంట్లోన వేసేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి పెరుగు వేసుకుంటే. ఆయిల్ పైకి వచ్చింది కదా, అప్పుడు మనం ఈ రైస్ అనేది దీంట్లో వేసేసుకోవాలండి. వేసుకొని చక్కగా కలుపుకోవాలి. మనకి నేను ముందే సాల్ట్ వేసాను, మరి వేయాల్సిన అవసరం ఒక్కసారి వేస్తాను, మరి వేయాల్సిన అవసరం లేదు, కరెక్ట్గా సరిపోయింది కూడాను. రైస్ వేసుకున్న తర్వాత మనం కొలతగా చిన్న స్టీల్ తపేళ్ళు బియ్యం అయ్యావండి, నేను కొలుచుకున్నాను. వాటితోనే 2 తపేళ్ళు నీళ్ళు వేసేసుకోవాలండి. కరెక్ట్ కొల అనమాట. పర్ఫెక్ట్గా మనం విడివిడిగా వస్తుంది బిర్యానీ అనేది. వేసుకున్న తర్వాత చక్కగా స్టవ్ అనేది హైలో పెట్టి మూత పెట్టి అలా మరుగు రానివ్వాలండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. అప్పుడు మనం స్టవ్ అనేది సిమ్లో పెట్టి మూత పెట్టి అలా సిమ్లో అలా మగ్గిస్తే మనకి మష్రూమ్ బిర్యానీ అనేది చాలా టేస్ట్గా పొడి పొడిలాడుకుంటూ చక్కగా వస్తుందండి. సింపుల్గా టేస్టీగా భలేగా ఉందండి బిర్యానీ అనేది. మష్రూమ్ బిర్యానీ ఫస్ట్ టైం చేసినా చాలా టేస్ట్గా వచ్చింది. మనం కరెక్ట్గా కొలత మీద వేసుకున్నాం కదా వాటర్ అనేది, చూడండి ఎంత చక్కగా వచ్చిందో పొడి పొడిలాడుకుంటూ. అలాగా మరి కొంతసేపు సిమ్లోన అలా మగ్గనిస్తే సూపర్ బిర్యానీ రెడీ అయిపోద్దండి. మీకు రైతాతో తిన్నా చాలా టేస్ట్గా ఉంటుంది, బంగాళదుంపల కుర్మా అయినా చాలా బాగుంటుందండి. వీటితోని అలా ఒట్టిని తినేసినా సూపర్గా ఉందండి బిర్యానీ అనేది. కార్తీక ఈ నెలలు నీసు తినం కదండి, ఇలాగా బిర్యానీ ఇలాంటిగా ట్రై చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. మనకి ఎన్వి తినలేదన్న ఫీలింగ్ ఉండదన్నమాట, అంత బాగుందండి. మీరు ట్రై చేయండి, ఎలాగున్నది నాకు కామెంట్లో చెప్పండి ప్లీజ్. చూడండి మష్రూమ్ బిర్యానీ ఎంత చక్కగా వచ్చిందో, రైతాతోని చాలా టేస్ట్గా ఉందండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి. నమస్తే.